నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి లిక్కర్ కేసులో రాష్ట్రం నుంచి మరికొందరు కూడా సమాధానం చెప్పుకో చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? Yes, the answer is clear yes. ఎందుకంటే ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కవిత బంధువుల ఇళ్లలో దాడులు చేశారు. కవిత మేనల్లుడు ఒక పేరు వినపడుతుంది ఏమిటంటే శ్రవణ్ అని. అతను అతని ఫోను కవితను అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు సీజ్ చేశారు అనేది ఒక సమాచారం. దాంట్లో కూడా ఈ లిక్కర్ లాబీకి సంబంధించిన కొంత సమాచారము చార్ట్స్ రూపంలో ఉంది. దాని బేస్డ్గా అతను క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది యాజ్ ఆఫ్ now ఉన్న సమాచారం. పూర్తి సమాచారం రావడానికి ఇంకాస్త టైం పడుతుంది, but the primary information is that yes. And రెండోది, కవిత అరెస్ట్, కవితని ఈడీకి వారం రోజుల రిమాండ్కి ఇచ్చిన కోర్టు ఇప్పుడు దానిని ఇంకొక మూడు రోజులు పొడిగించిందట. So she will be in E D custody for another three days. Already Kejriwal was in E D custody since yesterday. అంటే ఈ కే లిక్కర్ కేసులో ప్రధాన నిందితులు అంటే నిన్నటి వరకు సాక్షులు మాత్రమేగా ఉన్న ఇద్దరు ఈరోజు నిందితులుగా ఈడీ కస్టడీలో ఉన్నారు. There are all chances, all probabilities that E D may question both of them separately as well as collective. ఇద్దరిని ఒకే చోట కూర్చోబెట్టి క్వశ్చన్ చేసే అధికారులు కూడా అవకాశం కూడా ఉంది. I am not sure what happens, but there are probabilities that both of them will be sit together at one place and will be asked. ఎవరు ఏం చెప్తారు ఆ సమాధానం వాళ్ళు విశ్లేషించుకుంటారు అంటున్నారు. సరే, ఇంకా ఏమొస్తుంది తెలియదు. ఈలోగా జరిగిన ఇంకొక పరిణామం ఏమిటంటే, సుకేష్ చంద్రశేఖర్ లిక్కర్ కేసులో మొదటి నుంచి కొన్ని కొన్ని ప్రకటనలు చేస్తూ దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, తాను ఎవరికి ఎన్ని డబ్బులు ఇచ్చాడు ఏమిటి అనేది చాలా సందర్భాల్లో చెప్తూ ప్రకటనలు చేస్తూ వచ్చిన సుకేష్ చంద్రశేఖర్ ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రస్తుతం జైల్లో ఉన్న అరవింద్ కేజ్రీవాల్కి ఒక సందేశం పంపారు అనేది వార్త. ఏమని? Welcome to తీహార్ జైల్ అని. అంటే welcome to తీహార్ జైల్ అంటే ఆల్రెడీ కవిత రావడానికి ముందు కూడా అతను సుమారుగా అటువంటి సమాచారం పంపాడు. ఏమని? Welcome to తీహార్ జైల్ అని. And the same happened. సరే, they they are not at Tihar jail, but yes, he's in jail in regarding some money laundering case. అదే రెండు వందల కోట్ల వ్యవహారానికి సంబంధించి ఏదో కేసులో జైల్లో ఉన్నాడు అతను. రైట్. సో ఏం జరుగుతోంది అంటే ఒక్కొక్కళ్ళగా ఒక్కొక్కళ్ళగా దీంట్లో ఉన్న అందరూ, అంటే ఇది ఎలా ఉందంటే ఊబిలో ఉన్నవాడిని రక్షించిన సంగతి అటుచ్చితే వాడిని లాగ అంటే ఈ అవినీతి అన్న దీంట్లో ఎవరెవరైతే ఇది అవుతున్నారో వాళ్ళందరూ క్రమంగా కింద గజు కిందకి గుంజు గుంజబడుతున్నారు, వన్ ఆఫ్టర్ అదర్.
సో ఇప్పుడు ఇంకే ఇంకేం జరుగుతుంది, ఇంకేమిటి అనేది క్రమంగా సమాచారం బయటకు వస్తుంది. కానీ the in all practical terms some more leaders or some more people who worked with Kavitha, at least from Telangana, will be grilled by E D, if not today, tomorrow. అది జరిగిన తర్వాత ఇంకెవరు ఏమిటి అనేది వస్తుంది, చూద్దాం. Let us see let us wait and see what happens. As of now the information is that Anil Kumar, Kavitha భర్త, అతన్ని కూడా రమ్మని ఈడీ వాళ్ళు సమన్ చేశారు, but he has not attended అని అంటున్నారు. So if he attends and what the information he reveals to the E D, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వచ్చే సమాచారాలే. కానీ క్రమంగా ఒక్కొక్కళ్ళు మాత్రం దాంట్లో ఇరుక్కున్న పరిస్థితి ఏర్పడుతుంది. మీ AVADHANAM.